నా పేరు అల్లి రమ్య, నా భర్త పేరు అల్లి సంతోష్. మాకు రెండు వేల పదిహేడులో పెళ్ళి పెళ్ళి జరిగింది. నాకు తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. ఎనిమిది సంవత్సరాల పాప ఉంది సార్. తల్లిదండ్రులు ఇష్టం పూర్తిగా ఖాయం చేసుకున్న పెళ్ళి సార్. ఇరవై ఐదు లక్షలు ఇచ్చిన సార్ నేను, మా డాడీ వాళ్ళు ఇచ్చిల్లు సార్. ఇతర నాంచరాలు బీరువా, ఫ్రిడ్జ్, ఇంట్లో వస్తువులు అన్నీ పెట్టిల్లు సార్. ఇంకా అదనంగా కూడా అన్నీ పెట్టిళ్ళు. వాళ్ళ అత్తతో సంబంధం పెట్టుకొని నన్ను చంపాలని ట్రై చేసిండు. నన్ను చచ్చిపో అని బెదిరించు, నేను వచ్చే వరకు చచ్చిపో, తినకుండా తాగకుండా నీళ్ళు కనీసం నీళ్ళు తాగకుండా ఉంటే కూడా చచ్చిపోతారు అనేసి అట్లా బెదిరించుడు సార్. అట్లా బెదిరించి నేను ఎందుకు ఇట్లా చచ్చిపోవాలి, ఎందుకు అట్లా చేస్తాను అంటే, నువ్వంటే నాకు ఇష్టం లేదు, నాకు ఆమంటేనే ఇష్టం, నేను ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి వెళ్ళి పార్క్ పొంటి తిరుగుతానా, ఆమెతో తిరుగుతానా, నీకు తెలుస్తలేదా అనేసి నన్ను ప్రామిస్, నేను నాకు ఎందుకు నువ్వెందుకు అట్లా చెప్తున్నావు అనేసి నేను అన్నా కూడా నేను నమ్ముతలేను అనేసి ఆయన ఆయనే చెప్పిండు సార్ క్లియర్గా. నేను గిట్లయితే ఇట్లా చేస్తున్నా అని కూడా చెప్పిండు. చెప్పినా కూడా నేను అన్నీ పట్టించుకోలేదు సార్. నా భర్త నాకు తెలుసు కదా, ఎందుకు నన్ను ఎందుకు అట్లా చేస్తాడు అనేసి నేను నిర్లక్ష్యంగా వదిలేసిన సార్. అది వాళ్ళు చులకన తీసుకొని వాళ్ళు బాగా క్లోజ్ అయిపోయారు సార్. అట్లా జరిగింది. జరిగినాక మాకు పంచాయతీలు జరిగినాయి సార్. పంచాయతీలు జరిగినాక మళ్ళీ తీసుకపోయి మా కొట్టి వదిలేయడం, నన్ను వదిలే ఇంటికి బయటికి కాళ్ళ చెప్పులు లేకుండా కూడా నన్ను నా బిడ్డను వదిలేసి సార్. వదిలేసి నేను నా ఇంటి నేను పోయి మా ఇంటికాడ ఉన్నా సార్. మా ఇంటికాడ నా భర్తను కూడా ముట్టుకొని వెళ్ళలేదు సార్ ఆ టైంలో. నా భర్తకు మరి ఎందుకు ఇట్లా చేస్తానో సరే మనం మంచిగా ఉందామని చెప్తే కూడా నా భర్తను కూడా మా అత్త మా మామ మా మరిది కూడా సార్, మా మరిది కూడా నన్ను నా భర్తను కూడా ముట్టుకోకుండా ముట్టనీయకుండా నన్ను ఇంటి నుంచి దొబ్బేసి సార్. కాళ్ళకు చెప్పులు లేకుండా కూడా నేను ఎట్లా వెళ్ళినా సార్. నా బిడ్డను పట్టించుకోకపోవడం సార్. ఉంచుకున్న ఆ బిడ్డను స్కూల్ తీసుకుపోవడం తీసుకొచ్చుడు సార్. కనీసానికి దారిలో కలిస్తే కూడా నా బిడ్డని రాకుండా పారిపోవడు సార్. అట్లా చేసిండు. అట్లా జరిగినా కూడా సరేలే అనుకున్నాం. నా ఇంటికాడ నేను బతుకుతాను, నేను ఎన్ని రోజులని మా ఇంటికాడ ఉండాలనేసి నేను నా బిడ్డను పట్టుకొని వచ్చిన సార్. వచ్చినాక పోలీసు వాళ్ళని పిలిపించి తాళాలు వేసుకొని వెళ్ళిపోయారు సార్. ఇప్పుడు ఆరు రోజులు అవుతుంది సార్ నేను మా ఇంటికాడ ఉండి. కనీసానికి ఇప్పటికి వర్షాలు పడుతున్నాయి సార్. అంత ఆగమాగం ఉన్నా కూడా నా బిడ్డను నేను పట్టుకొని ఉంటున్నా సార్. నాకు నా బిడ్డకు ఆరోగ్యం బాగాలేదు సార్, నాకు ఇబ్బంది అవుతుంది, అయినా కూడా ఇక్కడే ఉంటున్నాం. మహిళలు సహకరించిన సార్, నేను మహిళలు వచ్చిళ్ళు.